అధికారం ఉంటే లక్షల కోట్లు దోచుకోగలుగుతామని చెప్పి ఒక అధికారం పోయింది. అధికారం ఉంటే లక్షల కోట్లు దోచుకోగలుగుతామని చెప్పి ఒక ఆలోచనతోటి అధికారం పోయిందని చెప్పి అధికారం పోయినా 18 నెలలు కూడా ఓర్చుకోలేకుండా నిరాశ నిస్పృహలతోటి ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఆ స్థాయిని కూడా చూడకుండా మరి నిన్న కేటీఆర్ మాట్లాడిన భాష నిజంగా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని పట్టుకొని హౌలే అని, నికృష్టుడు అని, పెంటపురుగు అని, ఏం పీకినావని, మగవాడివైతే రాని, చదువు రాదని చెప్పి ఇష్టం ఉన్న రీతిలో మాట్లాడుతున్నాడు. ఈరోజు మేము అడుగుతున్నాం, నువ్వు అమెరికాలో చదువుకొని వచ్చి నువ్వు నేర్చుకున్న సంస్కృతి ఇదేనా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. తెలంగాణలో పుట్టిన నువ్వు తెలంగాణకు మరి ఈరోజు రిప్రజెంట్ చేసి 10 సంవత్సరాలు మంత్రిగా ఉండి ఈరోజు నీ భాషను చూసి తెలంగాణ సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఈరోజు మేము కేటీఆర్ను సూటిగా అడుగుతున్నాం, ఏమిటికి నువ్వు ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు? ఏమిటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గత కొన్ని రోజులుగా ఇష్టం ఉన్న రీతిలో నువ్వు తిడుతున్నావు? నీ పార్టీలో బావకు నీకు నీ చెల్లెకు వచ్చిన అధికారం కోసం పోటీలో, పదవి కోసం పోటీలో నువ్వు ముందుండాలనే రీతిలో ఈ భాష వాడుతున్నట్టుంది కూడా మేము ఈరోజు అర్థమవుతుంది. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే లుచ్చా కానివి నువ్వు, లఫంగి కానివి నువ్వు, బేకారు కానివి నువ్వు, డ్రగ్స్ తీసుకొని డ్రగ్ ఎడిక్ట్గా ఉన్న నువ్వు, తాగుబోతుగా ఉన్న నువ్వు, ఫాల్తు నా కొడుకువి నువ్వు. ఇవాళ ఎక్కడనో అమెరికాల అంట్లు తోముకునే నువ్వు మీ నాయనను అడ్డం పెట్టుకొని వచ్చి, తెలంగాణ సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని వచ్చి ఈరోజు టీఆర్ఎస్లో ఆనాడు సిరిసిల్లలో మహేందర్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుడు ఉంటే ఆయన గొంతు కోసి నువ్వు టికెట్ తీసుకొని మంత్రిగా 10 సంవత్సరాలు విచ్చలవిడిగా దోసుకొని రాష్ట్రాన్ని దాదాపు 8 లక్షల కోట్ల అప్పులు చేసి అప్పుల రాష్ట్రంగా మార్చి ఈరోజు నువ్వు విచ్చలవిడిగా దోసుకొని ఈరోజు ఏది పడితే అది మాట్లాడుతున్నావు. బిడ్డ జాగ్రత్తగా మాట్లాడు, తొక్కి నారదీస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. తోలు ఒలిచి తోలు తీస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నేను ఈరోజు అడుగుతున్నా, నీ కుటుంబం ఏందా? నీ కుటుంబ చరిత్ర ఏందా? ఆనాడు నీ అయ్యా పాస్పోర్ట్ బ్రోకర్గా, తాగుబోతుగా, పత్తాలాడే వ్యభిచారిగా గడిపిన చరిత్ర నీ కుటుంబానికి ఉన్నది. ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాల అధికారంలో ఉంటే 24 గంటలు తాగి సెక్రటేరియట్ పోకుండా ఫామ్ హౌస్లో పడిన చరిత్ర నీకున్నది. డ్రగ్ ఎడిక్ట్గా ఫోన్ ట్యాపింగ్ చేసి సినిమా హీరోయిన్లను ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి సినిమా హీరోయిన్లను అక్రమంగా వాడుకున్న చరిత్ర కూడా నీకున్నది. అలాంటి దౌర్భాగ్యునివి, అలాంటి ఫాల్తు నా కొడుకువి ఈరోజు మా ముఖ్యమంత్రి మీద అవాక్కులు చెవాక్కులు తెరిచే పరిస్థితి కూడా ఈరోజు మేము ఈరోజు అడుగుతున్నాం. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కానీ, ఫార్ములా ఈ రేస్ కానీ, కాళేశ్వరం కానీ నీ బతుకు మొత్తం కూడా బజార్కి ఇచ్చే పనిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నాడు. ఈరోజు మేము అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారు వచ్చిన సంవత్సరం లోపల 1,00,000 కోట్లకు పైగా రైతాంగానికి రాష్ట్రంలో మేలు కల్పించే విధంగా ముందుకొచ్చిండు. సన్నబియ్యం కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తుంటే నువ్వు మాత్రం ఈరోజు ఒక నిరాశతోటి ఇక మాకు అధికారం రాదు, మళ్ళీ దోచుకునే పరిస్థితి లేదని కూడా ఈరోజు మాట్లాడుతున్నట్టు కూడా ఇది అర్థమవుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసే పనులకు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి చేసే పనులకు 10 సంవత్సరాలు ఖచ్చితంగా ఎన్నికలు రేపు ఎన్నికలలో గెలిచి 10 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే పరిస్థితి ఉంది. ఈరోజు మేము అడుగుతున్నాం, నీకు అసలు సిగ్గున్నదా? నీ కుటుంబం ఏంది? రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఏంది? రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక జెడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, పిసిసి ప్రెసిడెంట్గా ఈరోజు ముఖ్యమంత్రిలా నీ అయ్యను అడ్డం పెట్టుకొని నీలాగా కాదు, స్వయం కృషితోటి కష్టపడి ప్రజల మెప్పు పొంది, నాయకుల మెప్పు పొంది, కార్యకర్తల మెప్పు పొంది ఈరోజు ముఖ్యమంత్రిగా అయిండు. ఇవాళ నువ్వు నీ కుటుంబం మా రేవంత్ రెడ్డి గారి కుటుంబాన్ని కంపేర్ చేస్తే నక్కకు నాగలోకానికి ఉన్న పరిస్థితి కూడా ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాజకీయాలకు రాకముందు ఆస్తులు కానీ, నీ కుటుంబం రాజకీయాలకు రాకముందు ఆస్తుల్ని కానీ కంపేర్ చేద్దాము, దమ్ముంటే చర్చకు కానీ ఎంక్వైరీకి వస్తావా అని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నా. ఆనాడు 20 ఏళ్ల కింద నీ కుటుంబం పరిస్థితి ఏంది? డొక్కు కారులో, డొక్కు స్కూటర్లో తిరిగిన చరిత్రున్న నువ్వు ఈరోజు వందల కోట్లు, వేల కోట్లు ఫామ్ హౌజులు, టీవీ స్టూడియో, పేపర్ ఏ నుంచి వచ్చిందని కూడా మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నీ కుటుంబం ఏందా? తాగుబోతు కుటుంబం, డ్రగ్స్ తీసుకునే కుటుంబం. నీ చెల్లె మా అక్రమ మద్యం కేసులో జైలుకు పోయి వచ్చిన చరిత్ర. నీ బావ రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగిన హరీష్ రావు ఈరోజు వేల కోట్లకు ఎక్కడి నుంచి వచ్చినాయా? తెలంగాణ సంపదను పందికొక్కుల్లాగా తిన్న చరిత్ర మీకున్నదని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు మాట్లాడితే చంద్రబాబు శిష్యుడని అంటున్నావు. ఎస్, తెలుగుదేశంలో పనిచేసినప్పుడు ఆయన నాయకత్వంలో పనిచేసినాం. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత, ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రయోజనాల కోసం దేవుణ్ణి కూడా ఎదిరిస్తా అని చెప్పి చరిత్ర కూడా రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. అంటే రెడ్ డైరీ అంటున్నావేమో, ఏం చేస్తావు నువ్వు? రెడ్ డైరీ రాసి ఆడబెట్టుకుంటావు, ఆడబెట్టుకుంటావో పెట్టుకో. నీకు అధికారం వచ్చేది లేదు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యేది లేదు. 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటుండు. రెడ్ డైరీ కాకపోతే బ్లూ డైరీ రాసుకో, కానీ ఎక్కువ మాట్లాడితే నీ సంగతి చూస్తామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నీకు చాలా ముందు కూడా చాలా ముసుళ్ళ పండగ ఉన్నది. నీ సంగతి ఇప్పుడే అయిపోలేదు, ఇప్పుడే నీ స్టోరీ ఆరంభమైంది. తప్పకుండా నువ్వు చేసిన అన్యాయాలకు, అక్రమాలకు, దోసుకున్న దోపిడీని కక్కించి నిన్ను జైలుకు తోలి నీ సంగతిని అంతు తేల్చే పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ చూస్తుంది, రేవంత్ రెడ్డి గారు చూస్తాడు అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గతంలో ఎమ్మెల్యే ఎన్నికలలో ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, పార్లమెంట్ ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెట్టిండ్రు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు లోకల్ బాడీ ఎన్నికలు పెడుతున్నాం. సెప్టెంబర్ 30వ తారీఖు లోపల మేము ఎన్నికలకు ప్రిపేర్ అవుతున్నాం. బిడ్డ, దమ్ముంటే రా.
ప్రతిపక్షంగా నీకేదన్నా బాధ్యత ఉంటే ఏదన్నా తప్పు ఒప్పులైతే చెప్పు, మేము సవరించుకుంటాం, ఇంకా ముందుకెళ్తాం. కానీ అవాక్కులు చవాకులు చేస్తే అవసరమైతే నిన్ను ఎక్కడ కూడా తిరగనీయకుండా మా కార్యకర్తలు నిర్బంధిస్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇంతకుముందు రమేష్ అన్న చెప్పినట్లుగా ఒక బాధ్యతగా 3 పర్యాలుగా ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా అసలు నువ్వు మాట్లాడేటువంటి భాష ఈ తెలంగాణ సమాజానికి ఏం మెసేజ్ చేయదలుచుకున్నావో చెప్పాలి ఫస్ట్. నేను కేటీఆర్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కేటీఆర్ గారిని ఒక మంచి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపించి ఆయనను కాపాడుకోవాలని చెప్పేసి ఆ కుటుంబానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రెస్టేషన్ చూస్తే ఏం మాట్లాడుతుండో ఏమవుతాడో అనేట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఒక దిక్కేమో కుటుంబ సమస్య సరి చేసుకోలేక ఈయన మాట్లాడేటువంటి భాషతోటి అధికారం కోల్పోయినా కానీ ఇంకా కనీసం వాళ్ళకి బుద్ధి కూడా రావట్లేదు. అధికార మదంతో అహంకారం తలకెక్కి ఇవాళ ఇష్టమైనట్లు మాట్లాడి రేపు మళ్ళీ అధికారం వస్తుంది అనేటువంటి కలలు కంటే అది భ్రమ మాత్రమే కానీ మీకు ప్రజలు తిరిగి అధికారం ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో మీరు లేరు. ఇవాళ మీ హయాంలో ఎంతమంది రైతులు చనిపోయారు? అంటే రైతుల గురించి మాట్లాడతాడు. నీ కాన్స్టిట్యున్సీలో రైతులు చనిపోతే, రైతులు వడ్లు కొనుగోలు చేయక ఇబ్బంది పడితే నేను వెళ్ళి అక్కడ మాట్లాడినా, వడ్లు కొనుగోలు చేయించినాము. ఏ ఒక్కనాడు కూడా నువ్వు రైతులు మట్టించుకున్నటువంటి పాపన పోలేదు. మరి మీరు నిజంగా రైతులకు ఆనాడు మీరు చేసి ఉంటే మీ ఆయాంలో 7,000 మంది రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారో మీరు చెప్పాలా? పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా మీరు రుణమాఫీ చేయలేదు. ఆ రోజు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలు రైతులకు ఇస్తే అవన్నీ ఎత్తేసి కేవలం ఒక రైతు బంధును బూచిగా చూపి ఇవాళ మీరు రైతాంగాన్ని నట్టేట ముంచింది మీరు కాదని మేము అడుగుతా ఉన్నాం. ఏదో గొప్పలుగా చెప్పి కాళేశ్వరం ఇదేదో ఒక ప్రపంచంలో ఒక ప్రాజెక్టు, దీనివల్లనే మొత్తానికి నీళ్ళు వస్తాయని చెప్పినటువంటి మీరు ఇవాళ మీ కాళేశ్వరం నుంచి ఒక చుక్క కూడా నీళ్లు తీసుకోకుండా ఇవాళ ఇన్ని లక్షల ఎకరాలలో వరి సాగు చేసినామనంటే అది కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ప్రాజెక్టు ద్వారానే నీళ్లు వచ్చినటువంటి విషయాన్ని మీకు గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నాం. మీరు అధికారం పోయిందని మీరు ఇలా ఈ రకంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడితే ఖచ్చితంగా దొరకబట్టి నాలుక కోస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా తీరు మార్చుకోండి, ఒక ఉందత్వంగా మెదలండి, ఒక ఉన్నతమైన రాజకీయాలకు నాంది పలకండి. రేపు రాబోయే సమాజానికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ కలిగేట్లాగా ఉండాలి. కానీ ఈ రకంగా భాషను మాట్లాడితే ఖచ్చితంగా నాలుక కోస్తామనేటువంటి మాట చెప్తా ఉన్నాం.
సీఎం మినిస్టర్స్ కూడా ఫోన్ ట్యాపింగ్ రేవంత్ రెడ్డి
నిన్న డిప్యూటీ సీఎం గారే చెప్పిండ్రు, అసలు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తే నేను మాట్లాడాలి కానీ నా గురించి నీకేం సంబంధం అని అన్నాడు.
రమేష్ రెడ్డి గారు, సీఎం 10 ఏళ్ల పాటు ఉంటాడని ఆయన ప్రకటించింది. అయితే ఎమ్మెల్యే, ఈ ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇది పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకం, ఏ విధంగా
లేదు, మా ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాడు కాబట్టి ఆ నమ్మకంతో ప్రజలందరూ కూడా ఆయన మీద విశ్వాసంగా ఉన్నారు, ఎమ్మెల్యేలందరూ కూడా విశ్వాసంగా ఉన్నారు. తప్పకుండా ఎమ్మెల్యేలు కానీ అధిష్టానం కూడా ఆయన మీద విశ్వాసం ఉంది కాబట్టి ఒక నమ్మకము ఒక ఆలోచన లేకుండా మనం ముందుకు పోలేము. రేవంత్ రెడ్డి గారు కూడా 10 సంవత్సరాలు అధికారంలో ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో అటు పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, నేను ముఖ్యమంత్రిగా ఉండాలని ఒక ఆలోచనతో పోతున్నాడు, ఒక నమ్మకంతో వెళ్తున్నాం. ఖచ్చితంగా ఆ నమ్మకం పరిష్కారం అంటే ఆ నమ్మకం ఖచ్చితంగా అవుతుందని కూడా మేము భావిస్తున్నాం.
పార్టీ విధానానికి వ్యతిరేకం కదా.
పార్టీ సిద్ధాంతానికి కాదు, ఇది నమ్మకంతో పని, పార్టీ సిద్ధాంతానికి కాదు. ఖచ్చితంగా మాకు అధిష్టానం కూడా విశ్వాసంగా ఉంది. రాహుల్ గాంధీ గారు కూడా, ఖర్గే గారు కూడా మమ్మల్ని నమ్మకంగా ఉన్నారు. ప్రజలు ఎమ్మెల్యేలు కూడా మమ్మల్ని చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నేనుంటానని నమ్మకంతో వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మా అందరికీ నమ్మకం ఉంది. అల్టిమేట్గా పార్టీ నిర్ణయానికి అందరం కట్టుబడి ఉంటాం.
సీఎం గారిని టార్గెట్ చేస్తాను ట్వీట్ లక్ష్మణ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎక్కడ ప్రస్తావన లేదు. సీఎం గారిని టార్గెట్ చేసింది రాజగోపాల్ రెడ్డి.
అంటే రాజగోపాల్ రెడ్డి గారి స్టేట్మెంట్ నేను కూడా చూడలేదు. ఒకవేళ రియల్గా అట్లా కనుక ఉంటే పార్టీ నిర్ణయం ఉంటుంది, పార్టీ స్టాండ్ తీసుకుంటుంది. ఎందుకంటే ఏ విషయమైనా అల్టిమేట్గా వ్యక్తులు గొప్ప కాదు, ఈ వ్యవస్థలో పార్టీ అనేది గొప్పది కాబట్టి రియల్గా అట్లా ఏమైనా ఉన్నదనుకోండి, దాని మీద పార్టీ చర్యలు తీసుకుంటుంది, ఎవరు మాట్లాడినా.
డ్రగ్స్ కేసు విషయంలో ఏమైనా మీకు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? డ్రగ్స్ విషయంలో మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి, మీరేమన్నా?
గతంలో కేటీఆర్ గారు స్వయంగా డ్రగ్స్ తీసుకున్నట్టు, అంటే వాళ్ళ బామ్మర్ది ఫామ్ హౌస్లో దొరికింది, ఆయన ఫామ్ హౌస్లో దొరికింది. గతంలో మా నాయకుడు కూడా ఆయనను నీ డ్రగ్స్ పరీక్షకు రమ్మంటే కూడా ఆయన రాలేదు. దాని అర్థం ఏంటంటే డ్రగ్స్ తీసుకొని ఉంటారు. అంటే వాళ్ళ నాయన కానీ వాళ్ళు కానీ జనరల్గా డ్రగ్స్ తీసుకునే వ్యక్తులు ముందుగా మందుకు అలవాటు పడటం, తర్వాత డ్రగ్స్కి అలవాటు పడి ఉంటుంది. ఆ కుటుంబానికి ఆ చరిత్ర ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు డ్రగ్స్ వాడుతున్నారని నిర్ధారణ అవుతుంది.
ఆరోపణలు చేసిన తప్ప కానీ మీ దగ్గర ఏం ఆధారాలు ఏం లేవు.
ఆధారాలు కూడా ఉన్నాయి, సమయం వచ్చినప్పుడు బయట పెడతాం. Thank you.